హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ తెలంగాణ ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజైతే ఈ బతుకమ్మనైతే ట్రై చేశాను. ఇంకా ఇది ఫస్ట్ టైం ఈ బతుకమ్మను ఇలా ట్రై చేయడం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈ బతుకమ్మను అయితే ఈరోజు ట్రై చేశాను. అంటే ఫస్ట్ టైం ట్రై చేయడం కొంచెం ఎలా అనిపించిందో ఏంటో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అమ్మవారిది చక్కగా తయారు చేశాను. ఇది ఎలా పేర్చుకోవాలి ఏంటి అనేది మీకు డీటెయిల్స్గా అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బతుకమ్మ ఇలా అయింది చూడండి. టేకు, సీతమ్మ పూలు, ఎల్లో కలర్ బంతి పూలు, రెడ్ కలర్ బంతి పూలు, గునుక పూలు, తర్వాత బంతి పూలు, తర్వాత మనం పూలల్లో అల్లుకుంటాం చూసినావా అవి ఆకులు, పోక బంతి పూలు, మరొక వరుస అయితే బంతి పూలు పెట్టాను. ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్. ఇంకా ఈ విధంగా అమ్మవారి ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది బతుకమ్మ. పైన చూడండి, ఇది చుట్టూ బంతి పూలు అయితే అల్లేసాను. తర్వాత పింక్ కలర్ చాబంతి పూలు, రెడ్ గౌరమ్మ కనిపిస్తుంది మీ అందరికీ చక్కగా. మా బతుకమ్మ ఈరోజు ఫైనల్గా అయితే ఇలా ఉంది. మీ బతుకమ్మ ఎలా ఉందో ఏంటనేది చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దేవుని రూమ్లో అయితే పెట్టేద్దాం.
హలో అండి, నేను పేర్చే విధానం అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం గుమ్మడి ఆకులు తీసుకోవాలి. కానీ నా దగ్గర గుమ్మడి ఆకులు లేవు. మామూలు పక్క వాళ్ళ ఇంటి దగ్గర సోర చెట్టుకి ఆకులు ఉంటే సోర ఆకులు అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే ఆకులు ఉంటేనే బతుకమ్మ చక్కగా వస్తుంది కదా. ఆకులు చక్కగా ఇలా ప్లేట్లో పెట్టుకొని చుట్టూ చక్కగా కట్ చేయాలి.
అయితే తంగేడు పువ్వు పెట్టాలి. తంగేడు పువ్వు అయితే ఈ సంవత్సరం దొరకలేదు మాకు.
కట్ చేసిన తర్వాత పసుపు కుంకుమ వేసుకొని బతుకమ్మనైతే స్టార్ట్ చేశాను.
అందుకే అయితే ఇక లాస్ట్ ఫస్ట్ ఫస్ట్ మనం ఏంటంటే తంగేడు పువ్వుతో స్టార్ట్ చేస్తాం కాబట్టి మన తెలంగాణ అంటే తంగేడు పువ్వు చాలా ప్రత్యేకత ఉంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని అయితే స్టార్ట్ చేశారు.
అందుకే నేనైతే తంగేడు ఆకు పెడుతున్నా.
ఎవరు ఏ పద్ధతి చేసినా అంతా ఒకటి.
మీకు తంగేడు పువ్వు అయితే చూపెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్.
గౌరమ్మ కోసం చేసే ప్రయత్నమే.
తంగేడు ఆకు ఒక లైన్ అయితే పెట్టుకుంటా.
పువ్వులను పూజించే గొప్ప పండగ తెలంగాణ పండగలో ఇది అతి పవిత్రమైన పండగ బతుకమ్మ పండగ.
తర్వాత అయితే మనము ఈసారి అయితే అన్ని పూలు అయితే గునుగ పూలు అవన్నీ కొనుక్కొచ్చాము. ఇక దీని తర్వాత ఒక్కొక్కటి అట్లా పేర్చుకుంటూ అయితే వెళ్దాము.
ఈరోజైతే నేను ఈ బతుకమ్మని అయితే స్టార్ట్ చేశాను. అంటే ఈసారి తంగేడు పువ్వులైతే పుయ్యలేదు. కాకపోతే లైట్ చివరిన తంగేడు ఆకులన్నా పెడదాము, కొంచెం బతుకమ్మ మంచిగా కనిపిస్తుంది, ఆకులైనా పర్వాలేదని. అండ్ ఆకులు కూడా చాలా చక్కగా ఉండే, నీట్గా ఉండే. అవంటే చిన్న చిన్న మొగ్గలు ఉండే. ఆ పువ్వు మీకు కనిపిస్తుందో లేదో అంటే నేను క్లియర్గా కెమెరా పెట్టి అయితే చూపెట్టలేదు. తర్వాత అయితే ఇలా టేకు పూలు ఉంటాయి కదా, మా దగ్గరలో టేకు పువ్వులు ఉంటే మాత్రం నేను నేను మా వారు వెళ్ళి నిజం చెప్పాలంటే ఒక మూడు నాలుగు గంటలు దీనికోసం టేకు పువ్వు కోసం కష్టపడ్డాను. ఇంకా చూపెట్టడం అయితే ఒక నిమిషంలో అయిపోతుంది, కానీ ఏమన్నా మనం పూలకు వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అప్పుడు అనిపించింది అసలు మనము బేరం ఆడతాం కానీ ఇంత కష్టపడి పాపం వాళ్ళు తీసుకొస్తారు కదా, బేరం ఆడకూడదు అని. ఇంకా నేనైతే ఈ ఈ బతుకమ్మ ఫస్ట్ టైం అంటే
అమ్మవారి బతుకమ్మ చేయాలనుకుంటున్నా ఈరోజు. ఎవరికంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళ కోసం కూడా ఇది ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికి కావాల్సింది ఏంటంటే రెండు ఇలా కంకబొమ్మలు ఉంటాయి కదా, రెండు కంకబొమ్మలు తీసుకోండి. తీసుకొని ఒక బుట్ట కావాలి, కొంచెం తాడు కూడా కావాలి. దానికి మంచిగా ఇలా రెండు కర్రలు తీసుకొని మొలలు కొట్టుకోండి. ఇక్కడ ఒక మొల, ఇక్కడ ఒక మొల కొట్టుకున్న తర్వాత అమ్మవారిని ఫేస్ పెట్టి పైన బుట్ట పెట్టి ఇట్లా థ్రెడ్ తోటి కట్టాలి. కట్టిన తర్వాత ఇలా మధ్యలో పెట్టుకొని అమ్మవారిని ఇట్లా చుట్టూ స్టార్ట్ చేస్తాం అనుకో, చక్కటి బతుకమ్మ అయితే తయారవుతుంది. ఇలా మధ్యలో అయితే తంగడాకు వేస్తున్నాను. తంగడాకు వేయడం వల్ల ఏంటంటే మంచిగా బతుకమ్మ ఇట్లా పడిపోకుండా గట్టిగా అయితే ఉంటుంది. మనం ఆకు కానీ మళ్ళీ లేదంటే మనం తౌడు ఉంటుంది కదా, కొంతమంది తౌడు కూడా వేస్తారు. మనకి ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే తంగడాకు వేస్తున్నాను మధ్యలో. మీకు ఏది అందుబాటులో ఉంటే తంగడాకు కానీ, ఇట్లా తంగడాకు కూడా ఈ మధ్యలో దొరకట్లేదు. మీకు నచ్చింది ఏదైతే మధ్యలో అయితే ఇలా ఫిలప్ చేసుకోండి. మంచిగా ఇలా గట్టిగా ఒత్తుకుంటూ చేస్తే ఇలా ఇది మంచిగా ఆగుతుంది.
బతుకమ్మకు నేను చేసిన చిన్న చిన్న మైనస్ కూడా చెప్తాను, ఎందుకంటే ఎవరైనా ఇలాంటి మైనస్ చేయకుండా ఉంటారు కదా వీడియో చూసి అని. ఎందుకంటే నేను నైటే ప్లాన్ చేసుకున్నాను ఇలాంటి బతుకమ్మ ఒకటి పేరవాలని, కానీ నైట్ కాకుండా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మనం మైండ్లో అనుకున్నామంటే దానికోసం కావాల్సిన సామాన్లు అవన్నీ తీసుకొచ్చుకోగలుగుతాము. కాకపోతే నేను నైట్కి అప్పటికప్పుడు అనుకొని చేసుకున్నాను. కాకపోతే ఈ బుట్ట కాకుండా థర్మకోల్ షీట్ పెడితే బాగుండు అని నాకు తర్వాత అనిపించింది. కానీ నా దగ్గర అప్పుడు అందుబాటులో లేకుండే బుట్ట అంటే మన కూరగాయల బుట్ట మన దగ్గర ఉంటుంది కదా, దాన్ని పెట్టాను. ఇంకొక మైనస్ కూడా చేశాను, ఏంటంటే తాళ్ళు చూపించాను కదా, తాళ్ళు కాకుండా మీరు ఇలాంటి బతుకమ్మ తయారు చేసేటప్పుడు మాత్రం తాళ్ళు కట్టుకోకండి, వైర్ కట్టండి. వైర్ కడితే టైట్గా ఉంటుంది. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు అనేది చిన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరిగాయి.
ఆర్తి ఎల్లో కలర్ బంతి పూలు అయితే ఇట్లా పెడుతున్నాను లైన్గా ఒక వరుస.
మరో ఇప్పుడు నాకంటే నేను ఏం మిస్టేక్ చేశానో నాకు అర్థమైపోయింది కదా.
ఈ ఎల్లో కలర్ బంతి పూలకి కొత్త చీపురు కట్ట ఉంటుంది కదా, కొత్త చీపురు కట్ట, ఆ కొబ్బరి చీపురు కట్ట తీసుకొని మంచిగా ఇలా బంతి పువ్వుకి గుచ్చి ఇలా లైన్గా ఒక లైన్ అయితే పెట్టుకోవచ్చు.
ఆ తాళ్ళ బదులు వైర్లు కట్టుకున్నామనుకో చేతులు మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయి. తాళ్ళు కట్టేసరికి ఏంటంటే ఇటు అటు బతుకమ్మ కదులుతూ ఉంది.
పెట్టుకుంటే బతుకమ్మ నీట్గా అయితే వస్తుంది.
ఇంకా మధ్యలో ఏంటంటే గట్టిగా అప్పుడు అనిపించింది ఏంటంటే ఉనక లాంటిది వేస్తేనే ఇంకా బతుకమ్మ టైట్గా మనం నెత్తిపైన ఎత్తుకున్నా కానీ అలాగే స్టిఫ్గా ఉండేది అని అంటే పట్టుకున్న తర్వాత అర్థమయ్యింది.
అంటే నాకన్నా మంచిగా పేర్చే వాళ్ళు ఉన్నారు, కానీ ఇంకా ఏదో మనకు వచ్చింది నేను చూపిస్తున్నా అంతే. ఓకేనా ఫ్రెండ్స్?
అందుకే మనం వెనకటి కాల కాలం వాళ్ళు బతుకమ్మ పేర్చేటప్పుడు ఉనుక వేసేవాళ్ళు. కానీ మనకి ఇప్పుడు అందుబాటులో కొన్ని ప్లేస్లో దొరుకుతుంది, కొన్ని ప్లేస్లో దొరకట్లేదు. కాకపోతే వెరైటీ బతుకమ్మ చేసేటప్పుడు కష్టపడైనా ఎక్కడి నుంచైనా ఉనుక తీసుకొచ్చుకోండి. ఉనుక తీసుకొచ్చుకున్నామనుకో మనం ఇలా ఉనుక వేస్తే ఇట్లా ఒత్తుకుంటూ చేస్తే చాలా టైట్గా ఉంటుంది. బతుకమ్మ అనేది అస్సలు కదలనే కదలదు. ఇంకా నేను ఇలా అది టేకు పూలు, సీతమ్మ పూలు, బంతి పూలతో అయితే పేరుస్తున్నాను. ఇంకా నాకు ఏమనిపించిందంటే అరే ఇట్లా మంచిగా ఆగింది కదా అని అనుకున్నాను. కానీ ఆగుతుంది, కానీ మరీ నెత్తి మీద ఎత్తుకునేసరికి ఇలా చిన్న చిన్నగా కదులుతుంది. మనకేంటంటే ఫస్ట్ సెంటిమెంట్ ఉంటుంది కదా ఆడవాళ్ళకి, అరే బతుకమ్మ ఎత్తుకున్న తర్వాత కింద పడితే కొంచెం మనము అపశకునంగా భావిస్తాము. అందుకోసమని అంటే మీరు ఫస్ట్ బతుకమ్మకు కావాల్సిన ప్లాన్స్ ముందే వేసుకోండి.
ఉనుక లాంటిది అలాంటిది ఏదైనా సరే మనం ముందు ప్లానింగ్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఈ బతుకమ్మ కూడా చాలా చక్కగానే వచ్చింది. నైంటీ పర్సెంట్, కొంచెం టెన్ పర్సెంట్ ఏంటంటే కదిలి కదిలింది. కదలడం వల్ల నాకు భయం వేసింది. దానివల్ల ఇంకా స్లోగా మెల్లగా తీసుకోవాలి తీసుకెళ్ళాము. కాకపోతే ఇంకొకటి ఏంటంటే నెత్తి మీద పెట్టుకుంటే ఆడవాళ్ళకి బతుకమ్మ అదొక సంతోషం. నేనైతే నెత్తి మీద పెట్టుకోవాలి బతుకమ్మను. ఇలా అయితే వరుసలు పేరుస్తూ అయితే వస్తున్నాను చక్కగా. స్టెప్ బై స్టెప్ బై మీకు అర్థమయ్యే ప్రయత్నం అయితే నేనైతే మీకోసమని ప్రత్యేకంగా ఏంటంటే మనము చూపెట్టాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క క్లిప్ తీయాలి. అందుకే మీకు మీకోసం ఓన్లీ ఏంటంటే ఎవరైనా నాలాగా ఇబ్బంది పడకూడదని ప్రతి ఒక్క క్లిప్ అయితే తీశాను. చక్కగా ఇలా ఆకు కూడా పెట్టుకున్నాను. మనం పూలల్లో అల్లుతాం కదా, ఆ ఆకు కూడా పెట్టాను. చాలా చక్కగా అయితే వస్తుంది. ఇక్కడ మాత్రం బంతి పూలను అల్లుకొని బుట్ట పైన అయితే ఇలా చుట్టుతున్నాను. ఫైనల్గా అయితే మనం బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. చక్కగా గౌరమ్మనైతే చేసుకున్నాము. గౌరమ్మని చేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము ఖచ్చితంగా వేసుకోవాలి. గౌరమ్మనైతే మనం ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. బతుకమ్మ దగ్గర ఖచ్చితంగా తొమ్మిది లేక ఐదు నైవేద్యాలు అయితే సమర్పిస్తారు. మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించారో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే నైవేద్యాలు సమర్పిస్తారు. నేనేం పెట్టానో చూసేద్దాం.
అండి గౌరమ్మ చేశాను. గౌరమ్మ చుట్టూ అయితే వస్త్రం వేసుకున్నాను. వస్త్రం వేసుకొని ఐదు రకాల సత్తులు పెట్టాను. పెరుగన్నము ఆరు, దోసకాయ ఏడు, ఇది యాపిల్ ఎనిమిది, అటుకులు అటుకులు తొమ్మిది తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించాను. అమ్మ అందరి గౌరమ్మ తల్లి అందరినీ చల్లగా కాపాడు తల్లి.
బతుకమ్మ పేర్చడం అయిపోయిన తర్వాత దేవుడి రూమ్లో పెట్టాను. చక్కగా దేవుడి రూమ్లో పెట్టి సాయంత్రం మనం బతుకమ్మను తీసుకెళ్తాం కదా, అప్పుడు చక్కగా ఒక పిండి దీపం అయితే చేసుకున్నాను. పిండి దీపం చేసి అమ్మవారి దగ్గర పెట్టి ఆ దీపాన్ని వెలిగించుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఊదుబస్తీలు అయితే ధూపం చూపెట్టి అమ్మవారిని అయితే ఆడుకోవడానికైతే ఈ రోజైతే తీసుకెళ్ళాను. నా మా ఇంటి బతుకమ్మ ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనం ఒకరికి సంతోషాన్ని ఇస్తే తప్పకుండా ఆ సంతోషం తిరిగి వస్తుందని నా నమ్మకం. ఇవైతే మా లైన్ బతుకమ్మలు ఎలా ఉన్నాయో చూడండి, చాలా అందంగా ఉన్నాయి. పువ్వులను పూజించే గొప్ప పండగ ఏదైనా ఉంది అంటే అది సద్దుల బతుకమ్మ. రంగురంగుల పూలతోటి చక్కటి బతుకమ్మలైతే ఈ విధంగా అయితే పేర్చాము. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే కొంచెం దయచేసి సపోర్ట్ చేయండి. చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. కొంచెం సపోర్ట్ చేస్తే ఏంటంటే ఇది నాకు ఏదో డబ్బులు వస్తాయి అది అని కాదండి, అంత పెద్ద ఛానల్ అయితే ఏం కాదు. ఎందుకంటే ఒకవేళ నాకు డబ్బులు వచ్చినా కానీ ఆ డబ్బులను మాత్రం తప్పకుండా మంచి కార్యక్రమాలకే వినియోగిస్తానని అయితే మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నాను. ఎందుకంటే అంటే మీరు లైక్స్ చేయడం వల్లనే, కామెంట్ పెట్టడం వల్లే మరింత కొంతమందికి షేరింగ్ అవుతుంది. నిజం చెప్పాలి అంటే ఈ వీడియోలు చూసేందరూ నా ఫ్రెండ్సే, నా బంధువులే. కాబట్టి కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నమస్తే, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.